దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆన్లైన్లో ఉంటున్న మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభు పేట వందనాలు తెలియజేస్తుంటున్నాం. నూతన దినమున దేవుడు మనకి ఇచ్చాడు. అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. నా ప్రియమైన దేవుని బిడలారా, అనుదినము దేవుని వాక్యమును ధ్యానించడానికి, దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సత్యవాక్యమును తెలుసుకోవడానికి, ఆత్మలను బలపరచుకోవడానికి, ఆత్మలను అభివృద్ధి చెందించుకోవడానికి, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ ఆత్మను మనం వర్ధలింప చేసుకోవడానికి అనునిత్యము జీవాహారముతో దాన్ని పోషిస్తూ దాన్ని జీవాహారముతో నింపడానికి దేవుడు ఇట్టి కృపను మనకి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. నమ్మదగిన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, విడవక ఎడబాయక కృప చూపే దేవుని మనం కలిగి ఉంటున్నామని మనం జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఒకసారి చదువుకుందాము. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వీటికంటే గొప్ప కార్యములను చూతువని అతనితో చెప్పెను. ఎవరి మాటను చెప్తూ ఉన్నారు అని మనం ఆలోచిస్తే యోహాను సువార్త ఒకటో అధ్యాయము మరి నలభై మూడు నుంచి యాభై ఒక్క వచనాల వరకు మనం ధ్యానము చేసినట్టయితే ఇక్కడ యేసయ్య శిష్యులను పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన శిష్యులను ఏర్పరచుకుంటూ ఉన్నాడు. మరి ఆ యొక్క సందర్భంలో మరి నతానియేలు అనే ఒక వ్యక్తిని మరి ఫిలిప్పు పిలుస్తూ ఉన్నాడు. నతానియేలును చూసి, రా, ఇదిగో ధర్మశాస్త్రంలో మోషే ప్రవక్తలు ఎవరి గురించి అయితే చెప్పారో ఆ యొక్క వ్యక్తిని మేము కనుగొన్నాము. ఆయన యోసేపు కుమారుడైన మరి యేసయ్య నజరేతు వాడు అని చెప్పినప్పుడు నతానియేలు అంటాడు, నజరేతులో నుండి మంచిది ఏదైనా వస్తుందా అని అడుగుతాడు. మరి ఆ యొక్క సందర్భంలో మరి ఆ యొక్క నతానియేలును మరి ఫిలిప్పు తీసుకొని వెళ్తుండగా మరి ఫిలిప్పు మరి యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నతానియేలు చూసి ఈ మనిషిలో ఏ కపటము లేదని చెప్పాడు. అందుకే నతానియేలు ఆశ్చర్యపడి, నీవు నిన్ను పిలవక మునుపే ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగి ఉన్నానని యేసయ్య ఫిలిప్పుతో అంటాడు. అన్నప్పుడు ఫిలిప్పు ఆశ్చర్య నతానియేలు ఆశ్చర్యపడి, బోధకుడా, నిజంగా నువ్వు దేవుని యొక్క కుమారుడవే అని అంటాడు. అందుకే యేసయ్య అంటాడు, ఆ చెట్టు కింద నిన్ను ముందుగానే చూశానని చెప్పాను, అందుకని ఈ మాట అంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు ఆ మాటను బట్టి నువ్వు నమ్ముచున్నావా అని అడిగినప్పుడు యేసయ్య ఆ నతానియేలుతో అంటాడు, వీటికంటే గొప్ప కార్యాలను నువ్వు ముందు చూడబోతుంటున్నావు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. ఇంతవరకు మన జీవితాలలో ఎన్నో కార్యాలను మనము చూసాం కదా, దేవుడు చేసినవి ఎన్నో మనము చూసాం. కానీ ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నువ్వేవైతే చూసావో నతానియేల్ లాగా ఒకవేళ నువ్వు ఆశ్చర్యపడుతున్నావేమో, ఇంతేనా ఇదేనా అనుకుంటే ఏసైటర్ అది కాదు, నువ్వు ఇంతవరకు ఏదైతే చూసావో వాటికంటే మించిన కార్యాలను నువ్వు చూడబోతుంటున్నావు. గొప్ప కార్యాలను నీ పట్ల నేను చేయబోతుంటున్నాను. గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలను, అద్భుతకరమైన కార్యాలను, మహత్ కార్యములను, సూచక క్రియలను నేను చేయబోతున్నాను, నువ్వు వాటిని చూడబోతుంటున్నావు అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినవో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయంకి గోచరము కాలేదు అని వ్రాయబడి ఉంది కదా. దేవుడు తన్ను ప్రేమించు బిడ్డల పట్ల ఏ కార్యాలను ఆయన చేయబోతుంటున్నాడో అవి కంటికి కనబడవు, చెవికి వినిపించవు, హృదయానికి గోచరం పుట్టించవు. అంటే మనకు ఆలోచించడానికి కూడా చేత కాదు. అటువంటి గొప్ప కార్యాలను దేవుడు మన జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కానీ మనము దేవుని నమ్మేవారిగా ఉండాలా. ఎందుకంటే మనకు కనిపించవు, వినిపించవు, అది ఆలోచన కూడా రాదు. కాబట్టి మనకు సందేహం ఉండొచ్చు, ఏ రీతిగా ఇవి జరుగుతాయి? నిజంగా అద్భుతాలు దేవుడు చేస్తాడా? నిజంగా ఆశ్చర్యకార్యాలను దేవుడు చేస్తాడా? మహత్కార్యాలను దేవుడు చేస్తాడా? అవును, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారి పట్ల దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా. నతానియేలు ఏ రీతిగా అయితే ఆశ్చర్యచకితుడయ్యాడో నీ జీవితంలో కూడా నువ్వు గొప్ప ఆశ్చర్యాన్ని నువ్వు కలుగుతావు. అవునా, దేవుడు ఇటువంటి కార్యాలను చేయగలడా అనే ఒక ఆలోచన నీలో పుడుతుంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ప్రతి విశ్వాసి కూడా దేవుని యందు నమ్మకం ఉంచాలి. దేవుడు చేసే కార్యాల మీద నమ్మకం ఉంచాలి. దేవుడు చేసే అద్భుతాల మీద నమ్మకం ఉంచాలి. నిజంగా దేవుడు చేస్తాడనే విశ్వాసము కలిగిన వారిగా మనము బ్రతకాలి. అవును, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఆయన ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడని మనము సువార్తల్లో మనం చదువుతాము. ఆది కాండం నుంచి ప్రకటన వరకు మనం ఎక్కడ చూసినా దేవుని ఆశ్చర్య కార్యములు మనం చూడగలుగుతాం. నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు నతానియేలు కొరకు ఏం చెప్తా అంటే, ఇంకా రాబోయే దినాల్లో ఇదేదైతే నువ్వు చూసావు అది కాదు, అంతకంటే గొప్పవి చూస్తావని చెప్పాడు. అంటే దాని అర్థమేమో తెలుసా? చనిపోయిన వారిని నేను లేపుతాను, అది నువ్వు చూడబోతుంటున్నావు. ఊచకాలు చేతులు గలవారు బాగవడం నువ్వు చూస్తావు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒకే స్థలంలో పడి ఉంటున్న వ్యక్తిని బాగు చేయడం నువ్వు చూస్తావు. కుష్ఠరోగులు బాగవడం నువ్వు చూస్తావు. మూగవారు మాట్లాడతారు, చెవిటి వారు వింటారు, గుడ్డివారు చూడగలుగుతారు, దయాలు పారిపోతాయి, రోగాలు పారిపోతాయి. ఎన్నో ఆశ్చర్య కార్యాలు, వింతైన కార్యాలు, ఐదు వేల మందికి ఆహారం పంచిపెట్టడము, నీళ్ల మీద నడవడము, గాలి తుఫాన్ని గద్దించడము, ఇటువంటివి ఎన్నో, చనిపోయిన వారిని లేపడము నతానియేలు నువ్వు చూడబోతున్నావు అని దేవుడు అనుకుంటున్నాడు. ఈ ఉదయకాలం నిన్ను కూడా అనుకుంటున్నాడు దేవుడు. హలో నా బిడ్డ, ఇంతవరకు నువ్వు ఏ కార్యాలు అయితే చూసావు అవి కాదు, ఇప్పుడు నేను చేయబోతుంటున్నాను. నూతనమైన క్రియలు నేను చేయబోతున్నాను, ఆశ్చర్యమైన క్రియలు నువ్వు చేయబోతున్నాను. నీ కంటికి అవి కనపడలేదు, నీ హృదయానికి గోచరం పుట్టించలేదు, నువ్వు ఆ యొక్క సౌండ్ కూడా నువ్వు వినలేదు, ఆ మాట కూడా నువ్వు వినలేదు, కానీ ఇదిగో నేను చేయబోతుంటున్నాను అంటున్నాడు. ఏ ఆశ్చర్య కార్యాలైనా చేయబోతుంటున్నాడు నీ జీవితంలో. ఇన్ని రోజులు నువ్వు అనుకుంటున్నావు ఇంకా ఇంతేనా నా జీవితం అనుకుంటున్నావు, కానీ ఆశ్చర్యమును కార్యాలను చేయడం అని ఆరంభిస్తూ ఉంటున్నాడు. నీ చుట్టూ ఉన్న వారు చూస్తూ ఉన్నారు, నీవు చూస్తూ ఉన్నావు. నువ్వు అనుకోని రీతిలో దేవుడు కార్యాన్ని చేయబోతుంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింతైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు, హృదయానికి గోచరము పుట్టించే కార్యములను దేవుడు చేయబోతుంటున్నాడని విశ్వాసము కలిగిన బిడ్డగాను ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఏ ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు? నీ యొక్క కుటుంబంలో మార్పును తీసుకొని రాబోతుంటున్నాడు. నీ జీవితంలో, ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగడానికి దేవుడు అద్భుతాలను చేయబోతుంటున్నాడు. నీవు దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థించడానికి దేవుడు ఒక కార్యమును సిద్ధము చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని కొరకు బలముగా వాడబడ్డానికి దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతుంటున్నాడు. నిన్ను దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతాలు, నీ సంఘములో అద్భుతాలు, నీ వ్యక్తిగత జీవితంలో అద్భుతాలు, నీ పిల్లల జీవితంలో అద్భుతాలు, ఎన్నడూ చూడలేని గొప్ప కార్యాలను దేవుడు చేయడానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. నీవు గొప్ప కార్యాలను చూస్తావు. అవును, నీ ద్వారా దేవుడు ఎంతో మందిని బాగు చేయబోతుంటున్నాడు. నీ ద్వారా దేవుడు ఎంతో మందిని లేపబోతుంటున్నాడు. నీ ద్వారా దేవుడు ఎంతో మందిని బలపరచబోతున్నాడు. నీ ద్వారా దేవుని దేవుని మందిరానికి ఎంతో మందిని నువ్వు నడిపించబోతుంటున్నావు. ఈ కార్యాలను నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి గొప్ప కార్యాలను ఆయన నీ పట్ల చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. నీ ద్వారానే ఆయన కార్యాలు చేయబోతుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చింతించొద్దు, బాధపడద్దు, దుఃఖపడద్దు, దిగులుగా ఉండద్దు, ధైర్యము తెచ్చుకో. నీతోనే యేసయ్య అంటున్నాడు, వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు ఇంతవరకు ఏదైతే నువ్వు చూడలేకపోయావో, ఏ కార్యాలైతే నువ్వు ఆలోచించలేకపోయావో, ఏ కార్యాల గురించి నువ్వు వినలేకపోయావో అవన్నీ నీ జీవితంలో ఆయన చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మోషే జీవితంలో దేవుడు చేశాడు కదా. ఫరో ఎదుట నిలబడి దేవుడు ఆ యొక్క గొప్ప కార్యాలను చేసినట్టుగానే నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలను దేవుడు చేయబోతుంటున్నాడు. ఎప్పుడైనా మోషే ఊహించాడా?
నీటిని రక్తంగా మారుస్తాడని, తన చేతికర్ర పాము అవుతుందని ఎప్పుడైనా ఆలోచించాడా? ఆ పది తెగులు వస్తాయని ఎప్పుడైనా, తన ద్వారా దేవుడు తనను నిలబెట్టి కార్యాలు చేస్తాడని ఎప్పుడైనా మోషే తన జీవితంలో అనుకున్నాడా? లేదు కదా. ఒకవేళ ఆ స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ ఆలోచనలతో నువ్వు ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలను చేయబోతున్నాడు, చూ నీకు చూపించబోతుంటున్నాడు. మిరాకిల్స్ నీ జీవితంలో జరగబోతుంటున్నాయి. కాబట్టి నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు నువ్వు చూసినట్టయితే ఇదిగో ఆయన నీ జీవితంలో కార్యాలను చేస్తాడు, గొప్ప కార్యాలను చేయగలుగుతాడు. నువ్వు మాట్లాడితే కార్యాలు జరుగుతాయి, నువ్వు నడిస్తే కార్యాలు జరుగుతాయి, నువ్వు ప్రార్థిస్తే కార్యాలు జరుగుతాయి. అట్టి కార్యాలను నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడు. ఫిలిప్పు ఎంత, నతానియేలు, ఫిలిప్పు, మరి పేతురు, ఆంద్రేయ, యేసయ్య శిష్యులు ఎంతమంది ఆశ్చర్యం, వారి జీవితంలో ఎన్నడూ చూడలేనివి చూశారు కదా. మరి ఈరోజు మనము కూడా అట్టి కార్యాలను మనం చూడబోతుంటున్నాం. దేవుని రాకడ సమీపంగా ఉంది. ప్రతి బిడ్డను దేవుడు వాడుకోబోతుంటున్నాడు. ప్రతి బిడ్డను దేవుడు బలపరచబోతుంటున్నాడు. ప్రతి బిడ్డను దేవుడు అభిషేకించి వాడుకుంటాడు. కాబట్టి మీరు వీటికంటే గొప్ప కార్యాలు ఈరోజు ప్రార్థిస్తే తలనొప్పో ఏ జ్వరమో కాదు. నువ్వు ప్రార్థిస్తే దయ్యాలు వెళ్తాయి, నువ్వు ప్రార్థిస్తే అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. అట్టి కార్యాలను దేవుడు చేయబోతున్నాడు. మనము వాటిని చూడబోతుంటున్నాం. హల్లెలూయా. మన ద్వారా దేవుడు చేయబోతున్నాడు. మనము వాటిని చూసి ఆ దేవాది దేవుని మహిమపరిచే వారిగా మనం ఉంటాం. హల్లెలూయా. దేవుడు ఇన్ని కార్యాలు చేస్తాడా అని ఆశ్చర్యముతో ఇతరులు చూస్తారు. మనము కూడా ఆయన వైపు చూడ్డానికి దేవుడు కృపను అనుగ్రహించబోతుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, గొప్ప కార్యాలు మీరు చూడడానికి సిద్ధంగా ఉండండి. ప్రిపేర్ అవ్వండి. గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు, వింతైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు. ప్రిపేర్ గా ఉండండి. Prepare yourself. మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. అవి చూడ్డానికి దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. ఆత్మచేత నింపి మిమ్మల్ని వాడుకుంటాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన బిడ్డలారా, సిద్ధంగా ఉన్నారా? మరి మీరు సిద్ధంగా ఉన్నట్టయితే దేవుని అద్భుతాన్ని మీరు చూడబోతుంటున్నారు. హల్లెలూయా. ఓ thank you Jesus. మనమందరూ కూడా ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందామా? దేవుని వైపు చూద్దామా?